అన్నీ ఉన్న విస్తరిలా ఉంటారా, ఏమీ లేని విస్తరిలాగా ఎగిరెగిరి పడతారా? మీరే తేల్చుకోండి. ఇవి పవన్ కళ్యాణ్ ఘాటు వ్యాఖ్యలు. ఏ రాజకీయ నాయకుడైనా అవతలి పార్టీ మీద విరుచుకుపడడం మామూలే. కానీ పవన్ కళ్యాణ్ పంధానే వేరు. అవతలి పార్టీ వారిని శత్రువులుగా కాదు, ప్రత్యర్థులుగా పరిగణించాలి. జనసేన ఓ కొత్త సంప్రదాయం నెలకొల్పాలి. ఎంతటి తోపులైనా సరే జనసేనలో ఉన్నారంటే అన్నీ ఉన్న విస్తరిలాగా అణిగిమణిగి ఉండాల్సిందే. నోరుంది కదా అని, సోషల్ మీడియాలో అకౌంట్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అలాంటి వారిని వదులుకోవడానికైనా సిద్ధమే అని అల్టిమేటం జారీ చేశారు పవన్. ఇప్పుడు ఆ వ్యాఖ్యలే జనసేనలో దుమారం రేపుతున్నాయి. మరి పవన్ అలాంటి వార్నింగ్ ఎందుకని ఇచ్చారు?
నటుడిగా జనాన్ని ఆకట్టుకున్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు నాయకుడిగా న్యాయం చేసేందుకు యత్నిస్తున్నారు. ఇందుకోసం తన పంథా మార్చుకుంటున్నారు. అధికారంలో లేనప్పుడు పోషించిన పాత్రను, అధికారంలోకి వచ్చిన తర్వాత పోషించాల్సిన పాత్రను ఆయన వేర్వేరుగా నిర్వచిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో పేరుకుపోయిన ఆధిపత్యపు జాడ్యం పోవాలంటే అది జనసేనతోనే సాధ్యమనే మాటను నిజం చేసి చూపించాలంటున్నారు. జనసేనాని చేపట్టిన సంస్కారపూర్వకమైన ప్రాజెక్టు పెద్దదే అయినా రేపటి రాజకీయాలను మార్చే మహాతంత్రం అంటున్నారు. అందులో భాగంగా ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలకు పాల్పడొద్దని పార్టీ నేతలకు సూచించారు పవన్ కళ్యాణ్. అవినీతికి పాల్పడిన వారి విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని భరోసా ఇచ్చారు. అయితే పార్టీ నేతలెవరూ ప్రభుత్వ కార్యక్రమాల్లో కుటుంబ సభ్యులను ప్రోత్సహించొద్దన్నారు ఏపీ డిప్యూటీ సీఎం. పార్టీ కార్యక్రమాలకు, ప్రభుత్వ కార్యక్రమాలకు చాలా స్పష్టమైన విభజన రేఖ ఉంటుందని, దాన్ని జనసేన ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీ నేతలు ఖచ్చితంగా పాటించాల్సిందేనని హుకుం జారీ చేశారు. అధికారం వచ్చింది కదా అని ఇష్టారీతిన ప్రవర్తించరాదని గిరిగీశారు పవన్. ఏ నాయకుడైనా అధికార దుర్వినియోగానికి పాల్పడితే సహించేది లేదనటం ఆసక్తికరంగా మారింది. క్రమశిక్షణ అనేది కింది స్థాయి కార్యకర్తల కన్నా నాయకుడికే ఉండాలని పవన్ డిఫరెంట్ యాంగిల్ని ప్రజెంట్ చేశారు. పైనున్న నేతలను బట్టే కింది స్థాయి కార్యకర్తలు క్రమశిక్షణ అలవర్చుకుంటారన్నారు. అందుకే క్రమశిక్షణ ఉల్లంఘించిన నేతలను తాను వదులుకోవటానికైనా వెనకాడబోనని హెచ్చరికలతో కూడిన ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇటీవల మంగళగిరిలోని జనసేన ప్రధాన కార్యాలయంలో పార్టీ ప్రజాప్రతినిధులను సత్కరించిన పవన్ అంతర్గత సమావేశంలో చేసిన వ్యాఖ్యలు ఆ పార్టీ నేతల్లో ఎంతో ప్రభావాన్ని చూపిస్తున్నాయంటున్నారు రాజకీయ పరిశీలకులు.
ఎందుకంటే మాట కావాల్సిన సంస్కారం కావాలి. ఇక్కడ మీరు కూర్చోబెట్టి బెదిరించేసి సామాజిక మాధ్యమంలో మన నాయకులు మీరే తిడతా ఉంటే నేను మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను, గుర్తుపెట్టుకోండి. మీరు నాకు ఎంత లాయలిస్టులు వ్యక్తిగతంగా అయినా అయినప్పటికీ కూడా, మీరు నా కమిటెడ్ లాయలిస్టులు అయినప్పటికీ కూడా, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించిన, రౌడీజం చేసిన నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను. కానీ దయచేసి దీన్ని మీరు మంచి మనసుతో అర్థం చేసుకోండి. అది నేను మాట్లాడినప్పుడు ఎందుకు చాలా తీవ్రంగా ఉంటుంది.
చాలా గట్టిగా మాట్లాడతాను. అందుకని దయచేసి దీన్ని మీరు లోతుగా తీసుకొని, ముఖ్యంగా మహిళా నాయకురాలను ఎవరన్నా సరే సామాజిక మాధ్యమాల్లో కించపరిచిన ఒక మాట అన్నా, అజయ్ గారికి కూడా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా, చాలా ఫర్మ్ యాక్షన్ తీసుకోండి సార్ మీరు. నేను ఈరోజు అందరి ముందు చెప్తున్నాను, you have all the right. చాలా ఫర్మ్గా చెప్పండి.
గతంలో జనసేనకు ఒక్క స్థానం లేకున్నా పట్టుదలతో పనిచేశామని, కానీ ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వాములమయ్యామని, అంతేకాకుండా కీలక శాఖలను కూడా తీసుకున్నామన్నారు పవన్. ఆ శాఖలను రాష్ట్రం మీద ఉన్న ప్రేమతోనే తీసుకున్నామని, అందువల్ల జనసేన మీద గురుతరమైన బాధ్యత పెరిగిందన్నారు. పార్టీ పోటీ చేసిన ప్రతి సీటును గెలుచుకోవటం అనేది అధికార దర్పంగా మారకూడదని, అణకువగా ఉండాల్సిన అవసరాన్ని సూచిస్తోందంటూ పవన్ తన పార్టీ నేతలకు పరిమితులు విధించారు. ముంబైలో ఓ పెళ్లికి వెళ్తే అందరూ అదే విషయం అడిగారని, జనసేన వంద శాతం స్ట్రైక్ రేట్ అనేది దేశంలోనే ఓ కేస్ స్టడీగా మారిందంటూ పార్టీ నాయకులకు మరోవైపు బూస్టింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు పవన్. జనసేనకు తగిలినన్ని దెబ్బలు మరెవరికైనా తగిలి ఉంటే గనక తట్టుకోలేకపోయేవారన్న పవన్ ఓటమి తర్వాత మాజీ సీఎం సభలో ఉండలేక వెళ్లిపోయిన సందర్భాన్ని గుర్తు చేశారు. జనసేనకు ఒక్క స్థానం లేకున్నా పట్టుదలతో పనిచేశామని, నూట డెబ్బై ఐదులో ఇరవై ఒకటి అనేది పెద్ద సంఖ్య కాకపోవచ్చు, కానీ నూట అరవై నాలుగు రావటానికి జనసేన వెన్నెముకగా మారిందంటూ తన పార్టీ ఎంత ముఖ్య భూమిక పోషించిందో గుర్తు చేశారు. గతంలో రోడ్డు మీదకు రావాలంటే భయపడే పరిస్థితి ఉండేది. వైసీపీ నేతలు పచ్చిబూతులు తిట్టేవారు. గతంలో సాక్షాత్తు ఓ ఎంపీనే సీఐడీ కార్యాలయంలో కొట్టారు. అడ్డగోలు దోపిడీ గత ప్రభుత్వ హయాంలో జరిగింది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా అందరికీ ధైర్యం ఇచ్చాం. ఇప్పుడు అలాంటి ప్రతీకార చర్యలు తమ వైపు నుంచి ఉండటానికి ఆస్కారం లేదన్నారు. అలాంటి చర్యలకు దిగిన వారికి జనసేనలో స్థానం లేదని చెప్పడం గ్లాస్ పార్టీలో కలకలం రేపుతోంది. జనసేనకు ఎన్ని స్థానాలు ఉన్నాయనేదే ముఖ్యం కాదని, ఎంత బలంగా పనిచేశామనేదే ముఖ్యమని సరికొత్త డైరెక్షన్ ఇచ్చారు పవన్. ముందనుకున్న స్థానాల కన్నా తక్కువ స్థానాల్లో పోటీ చేస్తున్నట్లు ప్రకటించిన తర్వాత జరిగిన సభలో జోష్ తగ్గిందని, కానీ ఓట్లు ఏడు శాతం నుంచి ఇరవై శాతానికి పెరిగి అద్భుతంగా ఫలితాలు వచ్చాయన్నారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టిన సందర్భంలో కూడా ఈ స్థాయి గెలుపు రాలేదని, అందుకే అంత బాధ్యతగా జనసేన వ్యవహరించాలన్నారు పవన్. వ్యక్తిగత దూషణలు వద్దని చెప్తూనే అలాగని తామేమీ వెనక్కి తగ్గినట్టు కాదన్నారు. యుద్ధం అనివార్యమే అయితే అందుకు తామెప్పుడూ సిద్ధమేనంటూ ఇండైరెక్ట్ వార్నింగ్ ఇవ్వటం విశేషం. ప్రతిరోజు ఒక్క ప్రజాప్రతినిధైనా పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉండాలన్నారు. ఇందుకోసం త్వరలోనే పార్టీ నుంచి ఓ షెడ్యూల్ విడుదల చేస్తామని సూచించారు. జనసేన కార్యకర్తలైనా నాయకులైనా రౌడీయిజాన్ని నమ్ముకోరాదని, దురుసుగా మాట్లాడటం, బెదిరింపు ధోరణితో వెళ్లటం, మహిళల మర్యాదలకు భంగం కలిగించేలా పోస్టింగ్లు పెట్టడం కరెక్ట్ కాదని పరిమితులు విధించారు. మహిళల విషయంలో పరిధి దాటి వ్యవహరిస్తే అలాంటి వారిపై సీరియస్ యాక్షన్ ఉంటుందన్నారు.
రాజకీయాలను సంస్కరించాలనుకుంటున్న తామే తప్పులు చేయకూడదని పవన్ సూచించడం విశేషం. జనసేన లేకుంటే ఏపీ రాజకీయాలు ఉండవనే భ్రమలో తాను లేనన్న పవన్ జనసేన నేతలు, కార్యకర్తలు కూడా అలాగే ఆలోచించాలని తాను కోరుకుంటున్నట్టు చెప్పడం విశేషం. విర్రవీగినందుకే వైసీపీ లాంటి పార్టీని పదకొండు సీట్లకే పరిమితం చేశారన్న విషయాన్ని నాయకులంతా గుర్తుంచుకోవాలన్నారు. పార్టీలో క్రమశిక్షణకు పెద్దపీట వేస్తున్నట్టు ప్రకటించిన పవన్ అందుకు సంబంధించిన అన్ని వ్యవహారాలను హరిప్రసాద్, నాగబాబు చూస్తారని చెప్పారు. తాను నెలకోసారి, మూడు వారాలకోసారైనా వారితో సమావేశమవుతానని, ఆ సమీక్షా సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలే తదుపరి అమలు చేస్తామని చెప్పారు. మరి జనసేనను రోల్ మోడల్గా తీర్చిదిద్దాలనుకుంటున్న పవన్కు ఆ పార్టీ నేతలు ఏ స్థాయిలో సహకరిస్తారు? ఒకవేళ అధికారం తలకెక్కి తోకలు జాడించే నేతలను పవన్ ఎలా అదుపు చేస్తారు? రానున్న రోజుల్లో తేలిపోతుంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు.